Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. చిన్న సినిమా, మనలాంటి అప్కమింగ్ టెక్నీషియన్ చేసే సినిమాలు సినిమా ఇండస్ట్రీలో కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, వందల్లో వస్తున్నాయి. ప్యాషన్తో సినిమాలు చేస్తున్నాం. ఇక్కడ డబ్బులు వస్తాయని చెప్పేసి ఎవడు సినిమాలు చేయడు. మనలాంటి వాళ్ళు డబ్బులు వస్తాయి, దాని మీద బతికేద్దాం, దాంతోనే మనము సెటిల్ అవుదామని చెప్పేసి ఎవడు రాడు ఇక్కడ. చిన్న సినిమాలు చేసేది ప్యాషన్తో చేస్తాం, సినిమా ఇండస్ట్రీ మీద ఉన్న ప్యాషన్తో చేస్తాం. సో మనలాగా సినిమాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు. సో వాళ్ళు చిన్న సినిమా ఏదో బాధలు పడి చేస్తున్నారు. రకరకాల సిచ్యువేషన్స్, వాళ్ళు ఒకనొక సిచ్యువేషన్స్లో వాళ్ళకున్న సేవింగ్స్ని యూజ్ చేసి, లేదంటే లోన్లు తీసుకొని ఈఎంఐలు కట్టి. రీసెంట్గా నాకు ఒక కాల్ వచ్చింది. వాళ్ళు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, యంగ్స్టర్స్ అంతా, వాళ్ళకు చిన్న షార్ట్ ఫిల్మ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసి ఆ ప్యాషన్తో అలా అలా బిగ్ ఫిల్మ్ చేద్దాం, థియేటర్ మూవీ చేద్దామని చెప్పేసి కాన్సెప్ట్ని డైవర్ట్ చేసుకునేసి వాళ్ళు 30 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకి తెలియకుండా పెట్టేశారట. 30 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేశారు, బాగానే ఉంది. సో దాని తర్వాత నెక్స్ట్ స్ట్రక్ అయిపోయారు. అంటే నెక్స్ట్ కంటిన్యూ చేయడానికి వాళ్ళ దగ్గర అమౌంట్ లేవు. సో నా ఇంటర్వ్యూలు ఎక్కడో చూసి నాకు మెసేజ్ చేశారు, సార్ ఇలా పరిస్థితి ఇలా ఉంది, సో ఏదైనా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తే ఆ సినిమా కంప్లీట్ చేస్తాము, కంప్లీట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్తాము అని చెప్పేసి. వాళ్లకు ఇలాంటి యంగ్స్టర్స్కు తెలియని విషయం ఏంటంటే, పెట్టుబడులు మీరు 20 లక్షలు పెట్టండి, 30 లక్షలు పెట్టండి, కోటి రూపాయలు పెట్టండి, చిన్న సినిమా పరిస్థితి ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ఓటీటీలు వచ్చాయి, రకరకాల బిజినెస్లు క్రియేట్ చేయాలని మనం అనుకుంటున్నాం. కానీ మనలాంటి చిన్న సినిమాల పరిస్థితి ఎలా ఉందంటే చాలా దారుణంగా ఉంది. ఈ మాట చెప్పడానికి నాకు కొంచెం బాధగా ఉంది, కానీ భయంకరమైన నిజాలు ఇవే. చిన్న సినిమా మీరు ఏదో బాధలు పడి చేస్తారు, షూటింగ్ కంప్లీట్ చేస్తారు, పోస్ట్ ప్రొడక్షన్కి లక్షలు అవుతుంది. చాలామంది అది కూడా ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఒక డబ్బింగ్ ఒకటి బయట చేయించుకొని మనలాగా మొత్తం ఎడిటింగ్, డబ్బింగ్, మొత్తం రిమైనింగ్ వర్క్ అంతా ఎడిటింగ్ కావచ్చు, సౌండ్ ఎఫెక్ట్లు కావచ్చు, ఆర్ఆర్ కావచ్చు, ఇంక్లూడింగ్ సాంగ్ రికార్డింగ్ కావచ్చు, ఏదో చిన్న సెటప్ ప్లాన్ చేసుకునేసి కంప్లీట్ చేసే ప్రాసెస్ చేస్తున్నారు.
రైట్, ఈ బాధలు పడి కూడా మనం ఫస్ట్ కాపీ తీసుకున్నాం అనుకుందాం. దాని తర్వాత అసలు సిసలు ఆ రెండు మీకు తెలియని రెండు అతిపెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను దాని గురించి డిస్కస్ చేద్దామని ఈ స్పెషల్ వీడియోని ప్రజెంట్ చేస్తున్నాను. ఈ రెండు విషయాలు ఎవ్వరూ చెప్పరు. మీ యూట్యూబ్ అంతా వెతికినా కూడా ఎవ్వరూ చెప్పరు. ఎందుకు అంటే అవి చెబితే మా భవిష్యత్తు ఎలా ఎక్కడ పాడవుతుందో అని చెప్పేసి ఆలోచిస్తారు. ఎందుకంటే రెండు భయంకరమైన నిజాలు సినిమా ఇండస్ట్రీలో. ఆ రెండు నిజాలను చెప్పడానికి నేను ఒక్క సెకండ్ కూడా ఆలోచించట్లేదు. ఎందుకంటే నా భవిష్యత్తు, నాలాంటి టెక్నీషియన్ల భవిష్యత్తు వీళ్ళ ఇద్దరి మధ్యనే, ఈ రెండు సమస్యల మధ్యనే నలిగిపోతూ ఉంది. చిన్న సినిమా మీరైనా నేనైనా, సో నేను జీరో బడ్జెట్ కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చేసి సినిమాలు చేస్తున్నాను. 4 సినిమాలు కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్తున్నాం, అన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు నాకు నెట్వర్క్ బిల్డ్ అయింది కాబట్టి నాకు పెద్ద విషయం కాదు. నేను ఒక వీడియో పెడితే డొనేషన్స్ కుప్పలు కుప్పలుగా వచ్చేస్తాయి. నాకు ఎంత కావాలనో అది నేను ప్రిపేర్ చేసుకోవడం, పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకోవడం, ఫర్దర్ నేను రిలీజ్కి వెళ్ళిపోతాను. నేను నా కాంపౌండ్ వరకు, నా easy cinema వరకు నాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే కష్టపడి ఒక 5-6 సంవత్సరాలు కష్టపడి దాన్ని బిల్డ్ చేశాను. మనం ఆ నమ్మకాన్ని క్రియేట్ చేశాను కాబట్టి సూర్య గారు ఏది చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందని బిలీవ్ చేసే ఫ్యామిలీ మెంబర్స్ నాకు ఫిక్స్డ్గా ఉన్నారు. నా విషయం పక్కన పెట్టండి. నాలాగా ప్యాషన్తో చేసే ఎంతోమంది యంగ్స్టర్స్ వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఇందాక చెప్పాను కదా, లోన్లు తీసుకొను, చిట్టీలు కట్టు, ఏవో సేవింగ్స్ వాళ్ళు ప్రిపేర్ చేసుకునేసి అష్ట కష్టాలు పడి షూటింగ్ కంప్లీట్ చేసుకుంటున్నారు. ఇంకా కొంచెం ఇంకొక అడుగు ముందుకేసి ఏదైనా వడ్డీలు తీసుకొచ్చో, అవి తీసుకొచ్చో, ఇవి తీసుకొచ్చో ఫస్ట్ కాపీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నారు. ఇంతవరకు అందరూ చేస్తారు, ఎన్నో రకాల బాధలు పడి అందరూ చేస్తారు. కానీ ఫస్ట్ కాపీ రెడీ అయిన తర్వాత ఇంకేముంది, సినిమా రిలీజే కదా, ఈజీనే కదా అనుకుంటారు. ఇక్కడి నుంచే అసలు సిసలు ప్రయాణం మొదలవుతుంది. ఇక్కడి నుంచే అసలు సిసలు సమస్యలు మొదలవుతాయి. మీరు ఊహించిన సమస్యలన్నీ ఫస్ట్ కాపీ రెడీ అయిన తర్వాతే ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ మీరు చేసేది ఏంటి? ఫస్ట్ కాపీ రెడీ అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్ పబ్లిసిటీ చేయాలని చూస్తారు. ట్రైలర్ కట్ చేసడం, ఎందుకంటే సిస్టమ్స్ ఎవరికి వాళ్ళు ప్లాన్ చేసుకునేసి ఇవన్నీ చేసుకోవచ్చు. ట్రైలర్ ఎక్స్ట్రాడినరీ ట్రైలర్స్ కట్ చేస్తారు యంగ్స్టర్స్. మంచి మంచి ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయని కాన్సెప్ట్లు వాళ్ళ దగ్గర ఉంటాయి, ఇన్నోవేటివ్ కాన్సెప్ట్స్ ఉంటాయి. కథలు లేవు లేవు అని వస్తుంటారు. ఇలాంటి యంగ్స్టర్స్ని ప్రోత్సహిస్తే ఎంతో మంచి కథలు వస్తాయి. ఎంతో టాలెంటెడ్ పీపుల్ మరుగున పడి వస్తున్నారు స్టిల్ ఇప్పటికీ. ఏంటి ప్రాబ్లం? వాళ్ళను సపోర్ట్ చేసేవాళ్ళు, ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. సపోర్ట్ చేయాలన్నా కూడా ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా ముడిపడి ఉంటుంది కాబట్టి మాలాంటి వాళ్ళు కూడా ఎవరు పెద్దగా సపోర్ట్ చేయలేని పరిస్థితి. రైట్, కమింగ్ టు ఈ సమస్యల విషయానికి వద్దాం. ఫస్ట్ కాపీ రెడీ అయిపోయింది. ఫస్ట్ సమస్య మీకు వచ్చేది ఏంటి తెలుసా? పబ్లిసిటీ. పబ్లిసిటీకి కూడా మీరు లక్ష 2 లక్షలు పెట్టుకొని ఏ ప్రసాద్ ల్యాబ్లోనో ప్రివ్యూ చేసుకునేసి, సో దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టాలని చూస్తారు. ఇక్కడ మొట్టమొదటి సమస్య బయలుదేరుతుంది. మనలాంటి చిన్న సినిమాను చంపే అతిపెద్ద సమస్య ఇక్కడే ఉంది. ప్రెస్ మీట్ పెట్టగానే ఈవెన్ నేను మీడియా పీపుల్, నేను మీడియాలో పనిచేశాను. మీడియాలో పనిచేసి కూడా ఇక్కడ ఒక మైనస్ ఉందని చెప్తున్నాను నేను. మీడియా, కొన్ని రకాల మీడియా సంస్థలు, నేను అందరినీ అనట్లేదు, కొందరు జెన్యున్గా వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ గండా సినిమా చేశాను. గండా సినిమా ప్రెస్ మీట్ అయిపోయిన వెంటనే జెన్యున్గా నాకు ఇంటర్వ్యూలు తీసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ప్రెస్ పీపుల్. వాళ్ళని నేను అనట్లేదు. కొందరు గలీజ్గాలు ఉన్నారు, ఇదే మీడియాలో గలీజ్గాలు ఉన్నారు. ఎస్పెషల్లీ మీడియేటర్స్ అంటా నేను. పిఆర్ఓ అనే ముసుగులో మీడియేటర్స్ రాజ్యం వెళుతున్నారు. ఇక్కడ మీడియా చిన్న సినిమాలను చంపేస్తోంది. ఈ విషయం ఎవ్వడు ఎవ్వడు డిస్కస్ చేయడు. మీడియా గురించి మాట్లాడితే మా భవిష్యత్తు ఉండదు అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. నిజాన్ని నిర్భయంగా మాట్లాడుతూ నేను వాయిస్ రైజ్ చేస్తున్నాను. ఒక వర్గం మీడియా టోటల్ చిన్న సినిమాని సర్వనాశనం చేస్తోంది. ఈ పిఆర్ఓల రూపంలో ఇప్పుడు కూడా నేను మాటలు మాట్లాడకపోతే చిన్న సినిమా బతకడం చాలా కష్టం. పిఆర్ఓల రూపంలో నాకు బూతులు వస్తాయి కానీ నేను మాట్లాడలేకపోతున్నాను. అలాంటి చెంచా నా కొడుకులు మీడియాలో ఉన్నారు, చెంచాగాళ్ళు మీడియాలో ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? చిన్న సినిమా అనగానే మనము ఎవరెవరి ద్వారా కాంటాక్ట్ అవుతాం, ఇది ప్రెస్ మీట్ పెట్టడానికి కాంటాక్ట్ అవుతాం. కాంటాక్ట్ అయితే మనం కాంటాక్ట్ అయ్యేది ఖచ్చితంగా అటు ఇటు పోయి పిఆర్ఓ వాళ్ళని కాంటాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఒక వర్గం పిఆర్ఓలు ఏం చేస్తారంటే చిన్న సినిమా అనగానే లేనిపోని ఖర్చులన్నీ ప్రిపేర్ చేసి ఇంత అవుతుంది అంత అవుతుంది అని చెప్పేసి మొత్తానికి ఫస్ట్ ఇలా ఎలా దిగుతారు తెలుసా? 10,000 తీసుకుండేది, నాకు 10,000 ఇవ్వండి, మిగతా మొత్తం మీరే ఖర్చు పెట్టండి అని చెప్తారు. వాళ్ళు 5,000 10,000 చిన్న అమౌంటే కదా అనుకుంటాం, అక్కడ మిమ్మల్ని లాగుతారు, ఉచ్చులోకి లాగుతారు. ఉచ్చులోకి లాగి మీకు మినిమం ఇవ్వాల్సి మీ ఖర్చు 1,00,000 రూపాయలు ఉంటుంది. ఒక్కసారి ప్రెస్ మీట్ పెడితే 1,00,000 రూపాయలు వెళ్ళిపోతుంది తెలుసా?
అక్కడ మీడియా పీపుల్కి ఇచ్చేది చాలా తక్కువ. కవర్లు వెళ్తాయి, ప్రతి ఒక్కరికి కవర్లు వెళ్తాయి. కవరు చేతిలో పడకుండా ఎవడు కెమెరా ఆన్ చేయడు. కవరు మళ్ళీ చెప్తున్నా, రిపీట్, I repeat, cover చేతిలో పడకుండా ఎవ్వడు ప్రెస్ వాళ్ళు కెమెరా ఆన్ చేయరు. ఈ విషయాలు అందరికీ తెలుసు, సినిమా ఇండస్ట్రీ అందరికీ తెలుసు. కవర్లు వెళ్ళాలి మీడియాకి, కవరు చేతిలో పడితే కానీ వాళ్లకు ఊపు రాదు. అలా ఎంతమంది కవర్లు ఇస్తారు ఈ పిఆర్ఓ అనే ఎదవలు? కొందరినే అంటున్నాను, అందరూ భుజాలు తడుముకోవద్దు. మీరు భుజాలు తడుముకుంటే నేను చాలా రైజ్ చేయాల్సి వస్తుంది. ఈ పిఆర్ఓ అనే ముసుగులో ఈ ఎదవలు చేసే పనులు ఏంటి తెలుసా? ఈ కవర్లు ఇవ్వాలి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకి 40-50 కవర్లు పర్ హెడ్ 500 రూపీస్, ఊహించుకోండి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది. ఇవ్వాలని చెప్పేసి ఆ మీడియా పీపుల్కి కూడా కవర్లు ఇవ్వకుండా ఈ వస్తాయి, బూతులు వస్తాయి, ఈ కొడుకులు మొత్తం మింగేస్తారు. ఏదైనా నోటెడ్ పీపుల్కి ఒక 5 మందికి 10 మందికి ఇచ్చి మిగతా 30-40 కవర్లు ఈ వస్తున్నాయి, బూతులు వస్తున్నాయి. వీళ్ళే చిన్న సినిమాని చంపుతున్నారు. నా కొడకల్లారా వస్తాను నేను, మరలా వస్తున్నా, నేను మీ ముందుకే వస్తున్నాను, మీకోసమే ప్రెస్ మీట్ పెడతా. వీళ్ళు చిన్న సినిమాని అడ్డదిడ్డంగా చంపేస్తున్నారు. వాళ్ళ కవర్లో వెళ్ళకపోతే ఏం చేస్తారు మిగతా వాళ్ళు? సప్పబడిపోతారు. నీ న్యూస్లు నువ్వు మీడియా ప్రెస్ మీట్ పెట్టినా కూడా నువ్వు ఇచ్చే కంటెంట్ జనాలకు వెళ్ళదు. పబ్లిక్ వెళ్తేనే కదా చిన్న సినిమా ఏంటని తెలిసేది. కొత్తగా ఎంత జాగ్రత్తగా చేస్తున్నారు, ఎంత పవర్తో చేస్తున్నారు, ఎంత అగ్రెసివ్గా చేస్తున్నారు టెక్నీషియన్ తెలిసేది. జనాల వరకు ఈ పిఆర్ఓలు వెళ్ళనివ్వరు, వెళ్ళనివ్వరు, లిటరల్లీ చెప్తున్నారు, వెళ్ళనివ్వరు. చిన్న సినిమా ప్రెస్ మీట్ ఎంత దారుణంగా ఉంటుందో నేను కళ్ళారా చూశాను. నేను అందువల్లే గండా పబ్లిసిటీ కూడా అగ్రెసివ్గా నేను చేయడానికి రీజన్ అది. వాళ్ళని దాటుకొని, వాళ్ళని తన్నుకొని బయటికి వెళ్ళి పబ్లిసిటీ చేశాను నేను. ఆర్జీవి గారు ఈ విషయంలో నాకు కావాల్సినంత సపోర్ట్ చేశారు. మీకు తెలియదు ఇవన్నీ. ఆయన మీదనే నేను కేసు ఫైల్ చేసి పబ్లిసిటీ చేశానంటే తప్పట్లేదు, నాకు వేరే ఆప్షన్ లేదు. ఈ గలీజ్ కొడుకులు చిన్న సినిమాని చంపేస్తున్నారు. ఆ కవర్లు మొత్తం వీళ్ళు అస్సాం చేసి పబ్లిసిటీ ఇవ్వరు. అసలు ఈ మన ఫుటేజ్ను ప్రెస్ వాళ్ళకు పంపరు, చాలా వరకు వెళ్ళదు. ఏదో ఒకటి రెండు ప్రెస్ వాళ్ళకు పంపేసి అయిపోయింది రామ్ రామ్ అనిపిస్తారు. ఇక్కడే చిన్న సినిమా చచ్చిపోతుంది. మనము ఎంతో ప్యాషన్తో కంటెంట్తో సినిమా చేస్తాం. సినిమా చేసి దాన్ని పబ్లిసిటీ చేసుకోవాలని చెప్పేసి అప్పులు సప్పులు చేసి ఈ వస్తున్నాయి, బూతులు మాట్లాడేస్తాను, నాకు కొంచెం కంట్రోల్ తప్పితే మాట్లాడేస్తాను. ఈ కొడుకులకి కట్టబెట్టేస్తాం, ఆ డబ్బులన్నీ కట్టబెడతాం. ఏదైనా డబ్బులు కట్టబెట్టిన తర్వాత ఈ నా కొడుకులు ఏమైనా పని చక్కగా చేస్తారంటే అది చేయరు. దారుణాతి దారుణంగా చిన్న టెక్నీషియన్ల దగ్గర, చిన్న సినిమాలు చేసే ప్రొడ్యూసర్ల దగ్గర ఈ కొడుకులు తినేసి కూడబలుక్కొని పందికొక్కుల్లా తయారవుతున్నారు సినిమా ఇండస్ట్రీలో. పిఆర్ఓ అనే ముసుగులో ఈ గలీజ్ కొడుకులు చేసే పనులని అంత ఈజీగా వదలను. సో నా విషయమే చెప్తాను. నేను ఒక పర్టికులర్ ఒక ఉద్దేశంతో పబ్లిక్ రావాలి, పబ్లిక్లోకి రావాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఒక పిఆర్ఓకి పేరు చెప్తే చచ్చిపోతాడు వాడు. ఒక పిఆర్ఓకి 1.5 లక్షలు ఇచ్చాను. ఎందుకంటే నమ్మాను, నేను నమ్మాను. గతంలో ఒకటి చేశాడు, సరే అని దాటుకొని నేను పబ్లిసిటీ చేసుకున్నాను, నో ప్రాబ్లం. సో చేసినా చేయకపోయినా నేను నాకు ప్రెస్ మీట్ పెడితే చాలు అని అనుకొని 1.5 లక్షలు. ఆ గలీజ్ కొడుకు చేసిన పని ఏంటి తెలుసా? కనీసం మినిమం ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా ఒక నలుగురు ఐదుగురిని పిలిపించేసి అయిపోయింది అనిపించేసి ఏదో తుపారు ఛానల్లో 4 వీడియోలు టెలికాస్ట్ చేయించేసి మమ్మ అనిపించాడు. 1.5 లక్షలకి ఇంటర్నేషనల్ మొత్తం ఇంటర్నేషనల్ మీడియా కూడా వస్తుందని చెప్పేసి కూతలు కూసాడు వాడు. అంత ఈజీగా వదులుతా అనుకుంటున్నాడు. గ్యాప్ తీసుకుంది మొత్తం నా గ్రౌండ్ వర్క్ సెట్ చేసుకోవడానికి. ఇక్కడ ఇదే అతిపెద్ద సమస్య సినిమా ఇండస్ట్రీలో ఇదే. దీని విషయంలో డిస్కస్ చేయడానికి ఎంత పెద్ద మీడియాకైనా వస్తాను, దేని గురించి అయినా నేను డిస్కస్ చేస్తాను, కాదని చెప్పమని చెప్పండి. కానీ నేను చెప్పేది ఏంటంటే అన్ని మీడియా సంస్థలు కాదు, అందరు పిఆర్ఓలు కాదు, కొందరు పిఆర్ఓల ముసుగులో ఈ భాగోతాలు చేస్తున్నారు. ఈ కొడుకులకి కరెక్ట్గా మాట్లాడేవారు లేరు, ఈ సమస్యను గురించి మాట్లాడే దమ్ము ఎవడికి లేదు. ఇక్కడ చిన్న సినిమా చచ్చిపోతుంది, చచ్చిపోతుంది. మీరు ఎంతన్నా సినిమా చేయండి, ఏమన్నా చేయండి, ఎంత ప్యాషన్తో అయినా చేయండి, చివరికి వీళ్ళ దగ్గర సినిమా చచ్చిపోతుంది. బిలీవ్, నమ్మండి. నా అంత పచ్చిగా మాట్లాడాడు సినిమా ఇండస్ట్రీలో ఎవడు మీకు తగలడు. చిన్న సినిమా ఈ పిఆర్ఓలనే ముసుగులో ఈ థర్డ్ పార్టీ వల్లే సినిమా చచ్చిపోతుంది.
నేను ఎంతో ప్రయత్నం చేశాను ఈ సమస్య నుంచి మనము బయటకు రావడానికి. సొల్యూషన్ అనేది సొల్యూషన్ లేనే లేదు. మనలాంటి ప్యాషనేటిక్ పీపుల్ అంతా ఒక్కసారిగా అగ్రెసివ్గా ఈ విషయం మీద పబ్లిక్లోకి వస్తే తప్ప ఈ సమస్య క్లియర్ అవ్వదు. మీరు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు కాదు, 5 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు కాదు, 15 ఏళ్ళు కాదు, 20 ఏళ్ళు కాదు, 50 ఏళ్ళు ఉన్నా కూడా వీళ్ళు సినిమాని చంపేస్తారు. పబ్లిక్లోకి రానివ్వరు. గుండెల మీద చేసుకొని చెప్పండి, సినిమాలు రిలీజ్ చేసిన వాళ్ళు చిన్న సినిమాలు ప్రెస్ మీట్ కరెక్ట్గా జరిగాయా? కవర్ ఇవ్వకుండా ప్రెస్ మీట్ అయ్యిందా? ప్రెస్ వాళ్ళ గురించి మాట్లాడంటే ఒక్కోడికి వణుకు, ఏమైపోతుందో మా భవిష్యత్తు అని చెప్పేసి. ఏమవుతుంది? ప్రెస్ వాళ్ళు అందరూ కాదు కదా, ఇలాంటి కొందరి ఎదవల వల్ల మీడియా అనే దాని మీద అసలు మనకు గౌరవం పోతుంది. ఎలా ఉంటుంది గౌరవం? నేను కవర్ ఇస్తేనే నా పని చేస్తాను అనుకుంటే మీ ఛానల్స్ శాలరీలు ఇవ్వట్లేదా? శాలరీలు ఇవ్వట్లేదా? ప్రతి ప్రెస్ మీట్లోనూ కవర్ ఇవ్వకుండా పని జరగదు. పిఆర్ఓ తినకుండా ఏ పని చేయడు. తినాలి, కానీ పందికొక్కుల్లా కాదు. పందికొక్కుల్లా సినిమా ఇండస్ట్రీ మీద పడి బలిసి కొట్టుకుంటున్న పిఆర్ఓలకి ఇది హెచ్చరిక అనుకోండి, వార్నింగ్ అనుకోండి. సినిమా ఇండస్ట్రీలో ఈ సమస్య క్లియర్ అయ్యేంత వరకు నా నుంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. ఒక సమస్య గురించే నేను ఇది డిస్కస్ చేస్తున్నాను. రెండో సమస్య గురించి ఖచ్చితంగా రేపు స్పెషల్ వీడియో ఉంటుంది. రెండో సమస్య అతిపెద్ద సమస్య, ఇంకా అతిపెద్ద సమస్య. Wait and watch. నా పేరు Varanasi Surya, I'm from easy cinema. దమ్మున్నోడెవడో డైరెక్ట్గా నాతో ఓపెన్ డిస్కషన్కి రావచ్చు. Thank you and love you all. Me Varanasi Surya. Number note చేసుకోండి my dear darlings. ఎవరైతే నాతో పబ్లిక్ ఇష్యూకి, పబ్లిక్ డిస్కషన్కి రావాలనుకుంటున్నారో, ఏ ఛానల్ అయినా పర్లేదు, ఎంత పెద్ద ఛానల్ అయినా పర్లేదు, డిబేట్కి నేను రెడీ. 9014671203, 9014671203. మీడియా పీపుల్ ఎవరైనా నాకు కమ్యూనికేషన్లోకి రావచ్చు, మెసేజ్ చేయండి, మీకు నేను రెస్పాండ్ అవుతాను. ఈ విషయం మీద ఈ ప్రాబ్లం క్లియర్ చేయడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను. Thank you and love you. Me Varanasi Surya. Thank you.